తిరుప్పావై తెలుగు అనువాదము పదవ పాశురము. నోచి స్వర్గమును చొచ్చిన తల్లివై తలుపుల తీయకపోయినను ముద్దుల గులకెడు పలుకులనైనను మమ్మలరింపగరాదేమి. కమ్మని తావుల వీచెడు తులసిని శిరమున చక్కగా ధరించి పొగిడినంతనే పురుషార్థంబుల నీనెడు నారాయణ వలనన్. మున్నొక దినమున పోరున ముడిసిన కుంభకర్ణుడే నీ కోడి తగదు నిదిరయను నీకు నొసంగను సోమరి పిల్ల సుగుణమణి. నీవిపుడైనను తెలివి తెచ్చుకొని తలుపు తీయవలే దయతలచి. ఒప్పుల కుప్పై వదలడు కృష్ణుని పాడుచు నోమును నోచెదము. కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారి మోహన మురళీ గోవింద. రాధారమణ ముకుంద మురారి మోహన మురళీ గోవింద. మోహన మురళీ గోవింద. శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం.